Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం ఎంత మంచి అప్డేట్ తీసుకొచ్చాను. మళ్ళీ పాత తెలంగాణ, తెలంగాణ అయితే మళ్ళీ పాత తెలంగాణగా మారిపోయిందని అయితే మాజీ సీఎం కేసీఆర్ అయితే నిన్న రైతు ఉద్యమంలో అయితే మాట్లాడారు. మనం చూసుకున్న మంచినీళ్ళ గోసలు, బిందెలు కొట్లాటలు, కాలిపోయిన మోటార్లు పునరావృతం. కాంగ్రెస్ సర్కార్పై మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫైర్ అని అయితే సాక్షి పేపర్లో చూసాం. ఈ మళ్ళీ పాత తెలంగాణ, ఈ మంచినీళ్ళది, ఈ రైతు ఉద్యమం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అందిస్తాం. స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసినట్టయితే ఒకప్పుడు తెలంగాణ మనం ఫస్ట్లో స్టార్టింగ్లో ఎలా ఉందో మళ్ళీ అదేవిధంగా తెలంగాణ మారిపోయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడ్డది మొత్తం వృధా అయిపోయింది. ఒక్క అవకాశంతో కాంగ్రెస్కి అవకాశం ఇస్తే ఈరోజు మన పరిస్థితి ఇలా అయిందని అయితే కేసీఆర్ వాక్యాన్ని ఇచ్చారు. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ పరిపాలించే సామర్థ్యం, శక్తి, తెలివి లేకే కరెంటు కోత, నీటి కొరత. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి పరిపాలించే సామర్థ్యం లేదని అయితే మాజీ సీఎం కేసీఆర్ అయితే సెటైర్ వేశాడు. ఇప్పుడు పంట ఎండిన మోటార్లు కాలనీ జిల్లాలు లేవు. 20 లక్షల ఎకరాల పంటలు ఎండాయి. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని అయితే దుయ్యబట్టాడు మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఇది ఇలా ఉంటే చనిపోయిన 299 మంది రైతుల వివరాలు అయితే సీఎస్కి పంపాము. అయినా ఇంతవరకు వాళ్ళకి ఎలాంటి నష్టపరిహారం లేదు. వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి అని అయితే మాజీ సీఎం కేసీఆర్ గారు తెలిపారు. నిన్న సిరిసిల్లలోని బోయినపల్లి ఓ రైతు పొలం నిండిన పంట వరి కంకులను పరిశీలించిన కేసీఆర్ గారు, మనం ఇది చూసుకుంటున్నట్టే పరిస్థితి అయితే ఎలా ఉందంటే అసలు మరీ ఘోరంగా అయితే ఉందని తెలుస్తుంది. రైతన్న కేసీఆర్ భరోసా. ఒకప్పుడు చూసినాం, అయ్యో రాజన్న ఎట్లుండే ఎట్లా, ఒకప్పుడు సిరిసిల్ల రాజన్న ఎట్లుండే ఈరోజు ఎట్లా ఉంది అనేది అయితే మనం చూస్తున్నాం. బోయినపల్లి మనం షాబాస్పల్లి వంతెనపై నుంచి వెలవెలబోయిన శ్రీ రాజరాజేశ్వరి జలాశయాన్ని పరిశీలిస్తున్న బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖర్. చిత్రంలో party working president KTR, MP అభ్యర్థి వినోద్ కుమార్, కౌశిక్ రెడ్డి, బాల్క సుమన్ తదితరులు అయితే ఉన్నారు. ఒకప్పుడు ఎట్లుంది రాజన్న సిరిసిల్ల, ఈరోజు ఎట్లుంది అసలు? రైతన్నకి కేసీఆర్ అయితే ఒక భరోసా లెక్క ఇప్పుడు పల్లె ఉద్యమం పట్టిండు రైతన్న ఉద్యమం పేరుతోటి. కానీ ఈరోజు చూసుకున్నట్టు ఎక్కడ చూసినా నీటి కష్టం, కరెంటు కోతలు అయితే మనం చూస్తున్నాము. దీనికోసం నేనున్న భరోసానిస్తా అంటూ రైతు ఉద్యమం చేపట్టి ఈరోజు ఒక కాలు ఆపరేషన్ జరిగినా కానీ స్టిక్ పట్టుకొని కేసీఆర్ గారు అయితే పల్లె ఉద్యమం చేస్తున్నారు. ప్రజలు కూడా ఆయనకి మీరే మా ధైర్యం, మీ వెంట నడుస్తామని అయితే చాలామంది రైతులు అయితే ఆయన వెంట నడుస్తున్నారు. చేసిన తప్పు మరోసారి చేయం, రైతు బాంధవుడు కేసీఆర్తో తేల్చి చెప్పిన రైతులు యుద్ధానికి సిద్ధమని నినాదాలు. ఎక్కడ చూసినా కానీ రైతులైతే మేము తప్పు పని చేసాం, కాంగ్రెస్ మంచిది అని కోరి తెచ్చుకున్నాం, అలాంటిది ఈరోజు కాంగ్రెస్ వల్ల మేము ఎంత ఇబ్బంది పడ్డాం, మరోసారి అయితే ఈ పని చేయం, ఈ తప్పు పట్టాం, ఇంకా ఈసారి పక్కా మీరే అని అయితే చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. ప్రజలైతే తిరగబడుతున్నారు రైతులు. ఎందుకంటే కేసీఆర్ ఈరోజు ఇలాంటి ఇంత వయసులో ఇంత ఎండటి సమయంలో కూడా రైతుల కోసం తిరుగుతుంటే రైతు ఉద్యమం చేపట్టారు. ఇది పరిపాలన, దీనికి రెఫరెండం సిగ్గుందా అని అయితే కేసీఆర్ గారే దుయ్యబడుతున్నారు. పంటలు మొత్తం కొంటాం, 500 బోనస్ ఇస్తామన్నారు, ఇవ్వకపాయ, అది ఇవ్వపాయ, రైతు బంధు సరిగా అమలు కాలే, రైతు రుణమాఫీ కాలే, యూనిట్లు బంధు, కరెంటు కోతలు, నీటి కష్టాలు ఇన్ని ఉన్నాయి. ఈరోజు నేను రైతు ఉద్యమం చేపట్టడంతో మళ్ళీ భయపడి ఆగిపోయిన కాళేశ్వరం మోటార్లు నడిపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితికి సీఎం రేవంత్ రెడ్డి గారు దిగజారారని చంద్రశేఖరరావు గారు అయితే దుయ్యబడుతున్నారు. అదేవిధంగా మనం నమస్తే తెలంగాణలో చూసినట్టయితే మన వ్యవసాయం తెలంగాణలో 2014కు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉందో పునరావృతం మళ్ళీ అయింది. 2014 నుంచి కేసీఆర్ హయాంలో అయితే తెలంగాణ బాగుంది. కానీ అది మళ్ళీ ఈ 2024లో మనం కాంగ్రెస్ తెచ్చుకుంటే మన పరిస్థితి ఏమైంది, ఇందిరమ్మ రాజ్యం ఏమైంది, పంట అయిన జిల్లా లేడు, మోటార్ కాలని ఊరు లేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పల్లె నీరు లేక రోధిస్తుంది. ఇది లక్కోర్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన గారు. కేసీఆర్ బయలుదేరిండు, ఇకపై ఏది ఆగదు అని అయితే కేసీఆర్ గారు చెప్తారు. అండ్ ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే కేసీఆర్తోనే ఏదైనా సాధ్యం. రైతులకు రైతు బంధు అయితే వెంటనే ఇచ్చిన వ్యక్తి అయితే కేసీఆర్ గారు, రుణమాఫీ చేసిన వ్యక్తి కేసీఆర్ గారు, ఇలా అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి అయితే కేసీఆర్. ఎర్రటెండలో ఎండిన పొలంలో తిరుగుతున్న కేసీఆర్ గారిని మనం చూసినాం శుక్రవారం మధ్యాహ్నం 3:48 గంటలకు. ఇది ఇలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి గారు చల్లని సాయంత్రంలో ఉప్పల్ స్టేడియంలో అయితే మ్యాచ్ చూస్తూ ప్రేక్షకుల మధ్య ఉన్నారు. ఇంత ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది, ఈరోజు మ్యాచ్కి పోకపోతేంది, ఈ ప్రజలు ఇంత ఇబ్బంది పడుతారు, వాళ్ళకి ఏదైనా చూడాలి కదా అనే దాన్ని అయితే కేసీఆర్ గారు దుయ్యబడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఇకనైనా ఆలోచించండి, ఎవరికి ఓటు వేస్తే ఏం బాగుంటుంది, మనకి ఏ పథకాలు అందుతాయి, ఎవరి వల్ల న్యాయం జరుగుద్దని చూసి మనం కరెక్ట్ పర్సన్ ఎన్నుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో ఏం జరుగుతుంది అనే దాన్ని అయితే ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కాబట్టి లోక్సభ ఎన్నికలు అయితే మీరు ఆచితూచి అడుగేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.